గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 16వ మరియు 17వ వార్డులలో భాగమైన శివాలయం కాలనీ మరియు ఆఫీసర్స్ కాలనీ పరిధిలో నూతన అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలని చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్టర్ ఆఫీసర్కి యువజన నాయకుడు కేతోజీ వినోద్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వినోద్ మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రం దగ్గరలో లేకపోవటం వల్ల గర్భవతులు మరియు చిన్నపిల్లలు చాలా దూరం నడిచి రోడ్డు దాటి వెళ్లాల్సి వస్తుందని, కొన్ని సెంటర్లలో పేరు నమోదు చేసుకునేటప్పుడు తమ పరిధిలోకి రాదు అంటే తమ పరిధిలోకి రాదు అని చెప్పటంతో పేరు ఎక్కడ నమోదు చేయించుకోవాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారని, నూతన అంగన్వాడీ పెట్టడానికి కావలసిన అన్ని అర్హతలు మరియు జనాభా ఉంది, కావున వెంటనే నూతన అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలని కాలనీ వాసుల తరపున వినతి పత్రం అందజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు లక్ష్మి, భావన, నవ్య, హనుమంతు, ప్రశాంత్, నవీన్, శివ, ప్రభుదాస్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 16 మరియు 17 వార్డులో పరిధిలో ఉన్నటువంటి శివాలయం మరియు ఆఫీసర్స్ కాలనీలో అంగన్వాడీ కేంద్రం కోసం సిడిపిఓ మేడం గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మరి చాలా రోజులుగా ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కావాలని చెప్పేసి మహిళల విజ్ఞప్తి మేరకు ఈరోజు కాలనీ వాసులము కలిసి మేడం గారికి కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఈ గజ్వేల్ పట్టణంలో చాలా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నప్పటికీ కొన్ని అంగన్వాడీ కేంద్రాలు చాలా ఇప్పటికీ ఎలాంటి ఇక్కడ సరైన సదుపాయాలు లేకుండా విద్యార్థులకు, చిన్నపిల్లలకు సరైన సౌకర్యాలు లేకుండా నడిపించే పరిస్థితులలో ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని అద్దె భవనాలలో నడుస్తూ ఉండడం వల్ల ఇప్పటికీ పిల్లలకు కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీటిని అన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వానికి మా నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.